Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి ఈరోజు సాయి కిరణ్ గారు ఒక మంచి వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. గుప్పెడంత మనసు సీరియల్ జరుగుతున్నంతసేపు వాళ్ళందరూ కూడా చాలా ఒక మంచి ఫ్యామిలీలాగా ఒకరికొకరు కనెక్ట్ అయి ఉండేవారు. అంతేకాకుండా ఒకరికొకరు నిజంగానే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే అనిపించేలా మాత్రం చాలా బాగా ఉండేవారు. సీరియల్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా మంచి ఫ్రెండ్స్లా ఉండేవారు అనే విషయాన్ని చాలాసార్లు రిషి సార్ చెప్పడం జరిగింది. అసలు రిషి సార్ అయితే ముఖేష్ గౌడ గారి గురించి అయితే చాలా జోవియల్గా ఉంటాడు, ఫన్నీగా ఉంటాడు. అసలు రిషితో ఉంటే టైం తెలియదు, అంత బాగుంటుంది. వాళ్ళతో అలా ట్రావెల్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది రిషి వసుతో అంటూ చెప్పడం కూడా జరిగింది. అయితే ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక వీడియో పోస్ట్ చేశారు. అది ఏంటి అంటే, గుప్పెడంత మనసు సీరియల్ వస్తున్నప్పుడే తన బర్త్డే సందర్భంగా ఒక వాచ్ని గిఫ్ట్గా ఇచ్చారు రిషి సార్కి సాయి కిరణ్ గారు. అది ఓపెన్ చేయడానికి 2-3 బాక్సులు లోపల ఉంది. అసలు గిఫ్ట్ ఉందా లేదా అంటూ ఓపెన్ చేసిన తర్వాత లాస్ట్లో వాచ్ ఉంది. జగతీనే సెలెక్ట్ చేసిందంటూ సాయి కిరణ్ గారు చెప్తున్నటువంటి ఆ సీన్ అయితే చాలా చాలా బాగుంది. షూటింగ్లో భాగంగా కాదు, షూటింగ్ జరుగుతున్నప్పుడు విడిగా తీసిన వీడియో షూట్ అన్నమాట. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. మరొకసారి గుప్పెడంత మనసు సీరియల్ని గుర్తు చేసుకుంటూ మనం కూడా ఆ మెమరీస్ని గుర్తు చేసుకుందాం. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.